హాయ్ అండి, ఈరోజు ఎంతో కమ్మగా రుచిగా ఉండే దోసకాయ టమాటా పచ్చడి చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని ముందుగా పల్లీలు వేయించుకోవాలండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వుపప్పు కూడా వేయించుకోవచ్చు. పల్లీలు వేయించుకుని దాంట్లో ఒక 5-6 పచ్చిమిర్చి, మేమైతే కారం చాలా తక్కువగా తింటాం కాబట్టి నేను కొన్నే వేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎండుమిర్చి వేసుకోవచ్చు, ఎంతకన్నా ఎక్కువ క్వాంటిటీ కూడా వేసుకోవచ్చు. అవి ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత అదే పాన్లో ఆయిల్ అయితే సరిపోతుంది, నేనైతే ఇంకా వేయలేదండి. దాంట్లో మీడియం సైజ్ టమాటాలు 2 తీసుకున్నానండి నేను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 80% కుక్ అయితే చాలండి. మళ్ళీ మనం దోసకాయ ముక్కలు వేసుకుంటాం కాబట్టి వాటితో పాటు అవి కూడా ఫుల్గా అయిపోతాయి. తర్వాత టమాటాలు వేగిపోయాక దోసకాయ ముక్కలు కూడా వేసుకొని నేనైతే గింజలు తీసేస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం చేదు లేకుండా ఉన్నదైతే గింజలు వేసుకోండి. నాకైతే పిల్లలు తినరేమో అని నేనైతే వేసుకోలేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. ఈ టమాటా ముక్కలు దోసకాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలండి. అది ఉట్టినే మగ్గిపోతాయి. మీరు వాటర్ అయితే ఏం యాడ్ చేయొద్దు. జస్ట్ మూత లిడ్ క్లోజ్ చేసి పెడితే సిమ్లో వేయించుకుంటే వెంటనే మగ్గిపోతాయండి. ఒక 5 నిమిషాల్లో మగ్గిపోతాయి. ఒక మధ్య మధ్యలో మట్టు కలుపుతున్నప్పుడు ఒక స్పూను సాల్ట్ అయితే వేసేసుకోండి, ఉప్పు వేసుకోండి. కావాలంటే తక్కువైతే పచ్చడి లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి 100% కుక్ అయిపోయింది, టమాటా మగ్గిపోయింది, దోసకాయ ముక్క కూడా మెత్తగా అయింది. కాబట్టి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పల్లీలు పచ్చిమిర్చి వేయించుకున్నాం కదండి, అవి వేసుకుని ఒక 4-5 ఏమో వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు వేసుకుని ముందు వాటిని గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ పెట్టుకున్నాక తర్వాత మనం వేయించుకున్నాం కదండి టమాటా ముక్కలు దోసకాయ ముక్కలు అవన్నీ మిక్సీ జార్లో వేసుకుని దాటిని కూడా మిక్సీ వేసుకోవాలండి. మీరు అసలు వాటర్ యాడ్ చేయొద్దు, దోసకాయలో ఆల్రెడీ చాలా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మిక్సీ పచ్చడి కొంచెం లైట్గానే ఉంటుంది. మీకు అంతగా మిక్సీ ఇబ్బంది పెడితే కొద్దిగా కొద్దిగా వేసుకోండి, 2 స్పూన్స్ వాటర్ అంతే, అంతకు మించి ఎక్కువ వేయొద్దు. చూడండి తర్వాత ఇలా కొంచెం మనం రైస్లో కలుపుకోవడానికి ఈజీలా ఉండేలాగా తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకుందామండి. మీకు పోపు ఇంట్రెస్ట్ లేదంటే ఇలా తినచ్చు, కానీ పోపు పెట్టుకుంటే రుచి మరింత పెరుగుతుంది. కాబట్టి స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, 2 ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చడి రుచి అంతా పోపులోనే ఉంటుందండి, అస్సలు మాడకుండా సిమ్లో పెట్టుకుని బాగా దోరగా వేయించుకోండి. సో ఈ పోపును అంతటిని తీసుకొచ్చి పచ్చడిలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని పచ్చడిలో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సర్వ్ చేసుకుంటే దోసకాయ పచ్చడి రెడీ. Bye bye.